తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురం టీడీపీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ అని, పెన్షన్ పథకం, పేదలందరికీ ఇల్లు, ఐదు రూపాయలకే భోజనం వంటి అనేక పథకాలను ప్రవేశపెట్టిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను నేడు ఎన్నో పార్టీలు తమ పథకాలుగా చెప్పుకుంటున్నాయని అన్నారు. తొమ్మిది నెలల్లో టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ అని, ఆయన యొక్క ఆశయ సాధనలోనే చంద్రబాబు నాయుడు నడుస్తూ ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సకుమల్ల గంగాధర్రావు, కొండేపూడి సూర్యప్రకాష్, పిల్లి చిన్న, బర్ల అప్పారావు, కొరప్రోలు శ్రీను, కౌన్సిలర్ అల్లవరపు నాగేష్, పంపనబోయిన అన్నపూర్ణ, కోళ్ల బంగారు బాబు, రాయుడు శ్రీను, సురవరపు సుబ్బారావు, మూగు సత్యవతి, అందుగుల సత్యబాబు, వేణం సురేష్, రెడ్డం రాజుబాబు, షేక్ ఆసన్ తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి తెలుగుదేశం పార్టీని స్థాపించి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు కార్యాలయంలో ఈ కార్యక్రమాలన్నీ చేశాం. మరి ఏదైతే ఆయన ఆ రోజు కూడు గుడ్డ ఇల్లు, రెండు రూపాయల బియ్యం, పక్కా ఇల్లు నిర్మాణం, అదేవిధంగా మొట్టమొదటిసారి యాభై రూపాయల పెన్షను మరి ఆయన పెట్టిన విధానం, ఇవన్నీ చూసి ఈవేళ మిగిలిన పార్టీలన్నీ కూడా కాపీలు కొడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ. అటువంటి పార్టీని మరి రామారావు గారు స్థాపించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో తెలియపరిచిన వ్యక్తి రామారావు గారు. ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలు, పేదవారికి ఏ విధంగా సంక్షేమం ఇవ్వాలో వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తా ఉంది. అంచేత భావితరాలు కూడా ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా పేదవాడికి అండగా ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న సైన్యం అంతా కూడా అదే విధంగా పనిచేస్తుంది. ఈవేళ వచ్చిన పార్టీలన్నీ కూడా సంక్షేమ పథకాలని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడో ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల బియ్యం కాడి నుంచి ఎన్నో కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అదే ఒరవడితో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏవి కూడా పేదవారికి పేరుకే కానీ సంక్షేమం మరి వాళ్ళకి ఇచ్చే రూపాయిని వంద రూపాయలు ఇంకో ఇంకో మార్గం ద్వారా దోచుకుంటున్నారు తప్పితే ఎక్కడా సంక్షేమం లేదు. సంక్షేమం అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే పేదవాళ్ళ సంక్షేమం.